పరమట రాజ్యం ఏలే మహానుభావుడు ఎవరనుకుంటున్నారు? ద్వారకా మహారాజు ఆలమదారకుడు. ఆలమదారకుడు అలా ఎదురొచ్చేటట్టు ఈ ఆరుగురికి కూడా.
అవునండి.
నాయనలారా, ఇదిగో.
ఓయ్. ఓయ్.
బాబు.
ఓయ్.
ఎలా రండి కదా కదిరి.
లాలన్నయ్య, ఇలా చూడు.
ఇదిగో బాబు, ఒకే రంగు బనీలు వేసారు,
అవునండి.
ఒకే రకం నామాలు పెట్టారు.
అవునండి.
నువ్వేమో చేతబడి చేసి ఊళ్ళో పెట్టావు బొట్టు మాత్రం. ఆ? ఒకే నామం పెట్టారు.
అవునండి.
ఒకే పాగాలు చూశారు. బాబు, మిమ్మల్ని ఎప్పుడు కూడా ఈ రాజ్యంలో చూడలేదయ్యా.
ఓయ్.
ఈ ఊరు నాయన మీది?
దివి తిరుపతి అండి.
దివి తిరుపతి అండి. ఓ బకెట్ సాంబార్ ఇస్తే తాగుతామండి. మీది?
తిరుపతి అండి, తిరుపతి.
తిరుపతి. దానికి స్పెల్లింగ్ ఉంటుంది, చెప్పాలి.
దివ్యస్థానం దివ్య తిరుపతి అండి బాబు.
దివ్య బాబా దివ్య తిరుపతి. అలా కాదు నాయన. దిగువ స్థానక భూమి, దిగువ తిరుపతి. మా తల్లి పేరుందేవి.
తండ్రి తిమ్మరాజు గారండి. అవునండి.
మా తల్లి గర్భవాసాన ఛే, నోర్మి.
ఆరుగురు జన్మలయ్యామండి.
పళ్ళు రాలిపోతాయి నీకు. ఇలా చూడు, సరిగా చెప్పు. ఆరుగురు జన్మాలు అయ్యారు. మరి ఏడో గర్భాన్ని ఎవరు జన్మలయ్యారు?
వెంకన్న బాబు గారు జన్మలయ్యారు.
జన్మలయ్యాడు. మరి ఎలాగొచ్చిన కారణం ఏమిటి నాయన?
ఆ ఏడోవాడు కన్న పుట్టాడు కదండి, ఆడికి పెళ్లి చేద్దామని ఆ కన్య గురించి ఇలా తిరుగుతున్నామండి.
మీరు గిలగచ్చకాలు ఊపితే ఏం అర్థం అవదండి. అయితే మీ ఏడో వాడు వెంకటరమణమూర్తికి కన్య కోసం మధ్య వెళ్తారా నాయన?
అవునండి, అవునండి.
అవునా? బాబు, ఇలా రా నాయన.
చెప్పండి.
నిన్ను చూస్తుంటేనే చాలా మంచి మర్యాద తెలిసిన వాళ్ళలాగా ఉన్నావు.
నేనండి.
బాబు, ఈయన పేరు ఏం పేరు నాయన?
గోవిందరాజు అండి.
గోవిందరాజా గొయ్యా? గోవిందరాజు గారా? అయ్య బాబోయ్.
మా పెద్ద అన్నయ్య అండి.
మీ పెద్దన్నయ్య బాబు.
జాన వెంకటరావునండి, ఆయన కోపం ఎక్కువ అన్నారు.
అయితే నాయనా, మీ ఏడో వాడు వెంకటరమణము తగిన కన్య కోసం ఇలా బయలుదేరారు.
అవునండి.
ఒరే నాయనా, ఇదిగో.
ఓయ్.
మీరెవరో కాదురా బాబు, సుయానా నా మేనల్లుడు రా.
ఆహా.
మీ అమ్మ నేను కూడా ఒక కంచాన్ని తిని ఒక మంచాన్ని పడుకునేవాళ్ళు నాయనా.
ఓయ్.
అయ్యి బాబోయ్. అలాగనా పోయేటప్పటికి పెద్దవాడు గోవిందరాజు ఇలాగ అంటున్నారట. ఒరే తమ్ములారా, ఇలా రండి.
ఓయ్. వెళ్ళిపోండి లేకపోతే అలాగా.
ఈడేదో అంబర్ ఫిట్టింగ్ ఏదో పెడుతున్నాడు రోయ్. ఇదిగో.
ఓయ్.
ఈడంట మన మేనమామ అంట.
మేనమామ అంట.
ఆ?
ఆ,
ఆ, మేనమామ.
ఆ, ఆ.
వీడు మొత్తం మీద ఏదో లంకి తలిగించేలా ఉన్నాడు మనకి. ఓ, యా బాబు, ఏటి నువ్వు అనేది బాబు?
ఆ,
అల్లుళ్ళారా?
చెప్పండి.
సొయానా మీరు అల్లుళ్ళయ్యా.
ఆ.
నా ఇంటనున్నదే.